ఒకటి హోండా యాక్టివా, ఒకటి Glamour and one H F Deluxe, one Splendor and one T V S Star City. So total twenty nine vehicles మనం we have they are involved in theft of these twenty-nine uh, bikes. Um, so from our side, re- our request is if anybody is uh, uh, anybody has lost their vehicles et cetera, immediate గా రిపోర్ట్ చేయండి. అండ్ ఇంకొక రెండు general things I want to tell on this occasion. ఇప్పుడు మనము వెహికల్ చెకింగ్ అది ఇంక్రీజ్ చేస్తున్నాం. I think new year అప్పుడు కూడా we had discussed this issue in our press meet. Irregular number plates తోటి చాలా బైక్స్ తిరుగుతున్నాయి. సో అంటే ఒక నంబర్ కొంచెం కవర్ చేయడము, ఇరెగ్యులర్ నంబర్ ప్లేట్స్ తోటి తిరగడము. సో ఇప్పుడు మనము ఎంత డ్రైవ్ పెట్టించి సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయించినా కూడా మనకి నంబర్ కనిపించదు. అండ్ కనిపించిన నంబర్ will be wrong. మనం ఆ నంబర్ చూస్తే ఆ నంబర్కి ఆ బైక్కి సంబంధం ఉండదు. Some number they will be having. And C C T Vs install చేసిన దగ్గర కూడా my request is maintenance contract ఉంటుంది, ఏఎంసీ అంటే కమ్యూనిటీ అందరూ ముందుకు వచ్చి పెట్టడం జరుగుతుంది. That is a very something we should appreciate. కానీ రిపేర్స్ అన్నవి for all electronic devices, that too బయట ఉండే వాటికి it is a common thing. So switches అవి పోతూ ఉంటాయి, విండ్కి కోతులు, వైర్స్ చాలా ఉంటాయి. సో మనం కెమెరాస్ అవి పెట్టించినప్పుడు ఏఎంసీ అంటారు, యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్. ఈ మధ్య కొత్తగా పెడుతున్న వాటి అన్నిటికీ ఏఎంసీ తోటి పెట్టిస్తున్నారు. రెండు, I request people who buy these vehicles, కాగితం ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసుకోకుండా కొంటున్నారు. ఇన్ఫార్మల్లీ బైక్స్ అన్నవి పర్చేస్ చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క బైక్ మూడు నాలుగు చేతులు మారుతూ ఉంది. బట్ పేరు అన్నది ఫస్ట్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ పేరు మీదే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్ పెట్టి వాడడము, లేదంటే వాళ్ళు ఇంకెవరికైనా అమ్మడము, అది థెఫ్ట్ అవ్వడము, ఆర్ వీటి మీద ఇంపోజ్ చేస్తున్న చలాన్స్ ఆ ఫస్ట్ పర్సన్ అడ్రస్కే వెళ్తూ ఉండడము. So lot of issues crop up with this. So I take this occasion to place on record my appreciation for S H O Kamareddy Town, Chandrasekhar Reddy, C C S Inspector, uh, previous C C S Inspector Mallesh and current uh, C C S Inspector uh, Srinivas, and S I Susman Sriram and uh, our personnel Rajeshwar, Surender, Saeed, Kishan, Ganapati, Shravan, Rajender, Karnakar, uh, Raju, Vishwanath, Ramesh, uh, Naresh, Bhaskar, Ravi, Naveen, and also S D P O Kamareddy and our additional S P Garu, who have uh, taken.